హాయ్ అండి, నమస్తే, నమో వెంకటేశాయ. ఈ రోజుతో ఏడు రోజులు సేవ పూర్తయిందండి మాకు. సాయంత్రం స్వామివారి ముందు సన్నిధి దగ్గర కూర్చుందామని మాడవీధులు ప్రదక్షిణ చేద్దామని బయలుదేరాము. మాకు ఏడు రోజుల సేవలో ఒకరోజు సన్నిధానం సేవ వచ్చింది. రెండవసారి మా సేవ అనంతరం టీటీడీ వారు మాకు ఒకరోజు సే దర్శనం ఇస్తారండి. దాన్ని ఏంటంటే త్రీ హండ్రెడ్ రూపీస్లో దర్శనం మాకు కల్పిస్తారు. మామూలుగా అయితే లేటుగా అవుద్ది. ఈ సేవకులుగా మూడు వందల రూపాయల్లో కొంచెం దగ్గర దారిగా పంపిస్తారు, తొందరగా దర్శనం అయిపోద్ది. అయితే టెంపుల్ డ్యూటీ పడడం, స్వామివారి దర్శనం చేసుకోవడం అయ్యింది. కానీ అక్కడ హనుమంతుడి గుడి దగ్గర రెండు కొబ్బరికాయలు కొట్టాలన్న ఉద్దేశంతో అందరం మాడవీధుల ప్రదక్షిణ చేద్దామని అందరం కలిసి దేవుడి దగ్గర కాసేపు కూర్చుందాం, రేపు పొద్దున్నైతే ఇంకా మేము బయలుదేరుతున్నాం. దానివల్ల కాసేపు ఒక గంట సేపు కూడా ఎక్కువ కూర్చోలేకపోయాం ఇక్కడ సన్నిధానం దగ్గర. అందుకని గుడి ముందు కాసేపు ప్రశాంతంగా కూర్చుందామని ఇక్కడికి అందరం కలిసి వచ్చాము. ఈ ఏడు రోజులు శ్రీవారి సేవలో మనసు ఎంత ప్రశాంతంగా ఉందో చెప్పలేమండి. అక్కడ మనం అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది, అంత ప్రశాంతంగా ఉంటుంది అక్కడ పైన. మేము కూడా చాలా ప్రశాంతంగా మంచి సేవ చేసుకొని ఇంకా ఈరోజు సాయంత్రం అక్కడ కాసేపు కూర్చొని ఒక గంట రెండు గంటలు కూర్చొని మాడవీధి ప్రదక్షిణ చేసుకొని బయలుదేరదామన్న ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. పొద్దున్నే మేము కాణిపాకం, గోల్డెన్ టెంపుల్, అరుణాచలం వెళ్ళాలండి. అందుకని ఇక్కడే పదింటి దాకా కూర్చున్నాం. శ్రీవారి సేవ ఎంతో అదృష్టం ఉంటే చేసుకుంటామండి. అలాంటిది నేను ఇది రెండోసారి. అందరూ కూడా జీవితంలో కనీసం ఒక్కసారైనా శ్రీవారి సేవలో పాల్గొనాలండి. అది చాలా మంచిగా అనిపిస్తుంది. మనం అది ఎక్స్పీరియన్స్ చేయాలి. అలా చేస్తేనే మనకు తెలుస్తుంది మనం ఎలా, మనకు అక్కడ ఏంటి, ఎలా ఉన్నాం అనేది. మన చాలా ప్రశాంతంగా ఉంటాం. నేను మొదటిసారిగా వచ్చినప్పుడు నేను పైన మాత్రమే సేవ అయిందండి. ఈసారి కింద పైన రెండు చోట్ల సేవ అయ్యేసరికి కింద గుళ్ళన్నీ చూడడమైంది. పైన కూడా ఆల్మోస్ట్ చాలా చూసామండి. ఎందుకంటే మనం తిరుపతి వచ్చినప్పుడు మామూలుగా ఫ్యామిలీతో వస్తే ఒక పాపనాశనం, ఆకాశగంగా చూసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోతూ ఉంటాం. పైన ఒక నాలుగు రోజులు ఇలా ఉంటేనే బాటగంగమ్మ తల్లి అయినా, నాగతీర్థమైన, శిలాతోరణమని, శ్రీవారి పాదాలు, ఇలా అన్నిటికీ జపాలి, నాగతీర్థం, శేషతీర్థం ఇలా ఎన్నో ఉంటాయండి. మనం టైం తీసుకొని అన్నీ దర్శించవచ్చు. శ్రీవారి సేవలో కూడా మనకి ఏ ఇబ్బంది ఉండదండి. సదన్ చాలా నీట్గా మనకి బెడ్స్తో సహా అన్నీ సౌకర్యాలు అక్కడ ఉంటాయి.
వేడి వాటర్ కూడా, స్నానాలు చేయడానికి వేడి నీళ్ళు కూడా మనకి అన్నీ ఉంటాయండి. భోజనాలకి వెంకమాంబలో ప్రతి పొద్దున్న ఏడింటి నుంచి తొమ్మిదింటి దాకా టిఫిన్ ఉంటుంది. సాయంత్రం రాత్రి పదింటి వరకు కూడా భోజనాలు పెడుతూనే ఉంటారు. వీలైన వారు తప్పక శ్రీవారి సేవలో పాల్గొనండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే. నమో వెంకటేశాయ.